ఇదేనా రైతు మహోత్సవం? కొనుగోలు కేంద్రంలోనే కుప్పకూలిన మహిళా రైతు, ధాన్యం అమ్మేందుకు 4 రోజులుగా నిరీక్షణ, వడ్లు నేర్పుతూ వడదెబ్బతో మృతి. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి స్వగ్రామంలో ఘటన. పాలకుర్తిలో ఒక మహిళా రైతు ధాన్యాన్ని ఎండబోసి ఆ ధాన్యాన్ని నేర్పుతూ ఆ ధాన్యం అమ్ముకోవాలని 4 రోజులుగా ఎండలో పడిగాపులు కాసిందట. మరి ఈ ఎండలు ఎట్లా కొడతాయి? భయంకరంగా కొడతాయి ఎండలు. ఒక అర్ధ గంట ఎండలో నిలబడితే కోడి పిల్ల మాడిపోయినట్టు మాడిపోతాం, ఆ రేంజ్లో ఉన్నాయి ఎండలు. మరి అట్లాంటి ఎండల్లో ఈ కొనుగోలు కేంద్రం వద్ద ఈ మహిళా రైతు 4 రోజులుగా నిరీక్షించిందట. కొనేటోడు లేడు, కాంటాలు పెట్టేటోడు లేడు, సంచులే లేవు. నిన్న రాసిండ్రు కదా పేపర్లో, సంచులే రాసిండ్రు. కాబట్టి ఇక ఈ మహిళా రైతును చంపింది ఈ తెలంగాణ ప్రభుత్వమే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే మహిళా రైతును చంపింది. యశస్విని రెడ్డి గారు, మీరు మహిళే, మరి ఈ తల్లి మహిళే, మరి నీ నియోజకవర్గంలో పరిస్థితి ఎట్లున్నదో జర చూసుకో. ఎర్రబెల్లి దయాకర్ రావును ఊడగొట్టిండ్లు మంచిగానే, అమెరికా నుండి డబ్బుల సంచులు తెచ్చిండ్లు, బాగానే పంచిండ్లు, ఆగం చేసిండ్లు. అటు నీళ్లు వత్తలేవు, ఇట్లా రైతులను ఆగం చేసి చంపుతున్నారు. యశస్విని రెడ్డి గారు, మరి దీని మీద మీరు స్పందించాలి. ఈ మరణానికి నువ్వు బాధ్యత వహిస్తావా, నీ ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా, మరి ఎవరు బాధ్యత వహిస్తారో, ఆ ఇంటిని ఎవరు ఆదుకుంటారో కూడా జర ఆలోచన చేయమ్మా.